కిట్స్ వరంగల్ సెమినార్ హాల్లో ఫుల్ స్టాక్ వెబ్ అప్లికేషన్పై ఆరు వారాల ఇంటర్న్షిప్ ప్రోగ్రాం ప్రారంభోత్సవం. డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజినీరింగ్, కాకతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మరియు సైన్స్ వరంగల్ సెమినార్ హాల్లో ఫుల్ స్టాక్ వెబ్ అప్లికేషన్స్ పై ఆరు వారాల ఇంటర్న్షిప్ ప్రోగ్రాం నిర్వహిస్తోంది అని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న హైదరాబాద్ ఐకాన్ టెక్నాలజీస్ ఇంక్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ శ్రీ మహేష్ రాజాటి మాట్లాడుతూ, బహుళజాతి సంస్థలలో సాఫ్ట్వేర్ అభివృద్ధికి సంబంధించిన తాజా పరిణామాల గురించి జ్ఞానం మరియు నైపుణ్యాన్ని పెంపొందించే అవసరాన్ని పరిష్కరించడానికి ఇంటర్న్షిప్ కా కార్యక్రమం అంకితం చేయబడిందని పేర్కొన్నారు. ఇది బహుళజాతి సంస్థలలో ఉద్యోగ అవకాశాలను పెంపొందించేందుకు సహాయపడుతుందన్నారు. ఈ సందర్భంగా former Rajya Sabha M P, kits Warangal chairman captain వి లక్ష్మీకాంతారావు మరియు కిట్స్ వరంగల్ కోశాధికారి శ్రీ పి నారాయణ రెడ్డి మరియు హుస్నాబాద్ నియోజకవర్గ ఫార్మర్ ఎమ్మెల్యే మరియు kits additional secretary Shri V Satish Kumar kits Warangal computer science and engineering అధ్యాపక బృందంను అభినందించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి అధ్యక్ష వ్యాఖ్యలు చేశారు. సాఫ్ట్వేర్ తార్కికం మరియు కంప్యూటర్ టెక్నాలజీలకు సంబంధించి నైపుణ్యాలను సులభతరం చేయటానికి అవసరమైన సాధనాలు మరియు సాంకేతికతలతో పాల్గొనేవారిని సన్నద్ధం చేయటానికి ఈ కార్యక్రమం రూపొందించబడింది అన్నారు. విద్యార్థి సమాజంలో జ్ఞానం మరియు నైపుణ్యాలను నవీకరించడానికి ఇది ఉపయోగకరమైన సాంకేతిక వేదిక అని సగర్వంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డీన్లు, వివిధ విభాగాల అధిపతులు, ఫ్యాకల్టీ కోఆర్డినేటర్లు, doctor V Chandrashekar Rao, associate professor, department of C S E మరియు doctor Sangharatna, assistant professor, C S E, National Institute of Technology Warangal, Warangal department of computer science and engineering విభాగాధిపతి professor V Shankar, doctor Swathi Vodithala, doctor S Venkatramulu, associate ప్రొఫెసర్లు, chemistry associate professor, P R O doctor Prabhakarachari మరియు యాభై మంది ఇంజనీరింగ్ అధ్యాపకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.